మొన్న జరిగిన ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్లో పాకిస్తాన్ మీద ఇండియా కేవలం 20 రన్స్కే అభిషేక్ శర్మ, గిల్, సూర్యకుమార్ యాదవ్ వంటి స్టార్ ప్లేయర్స్ అవుట్ అవ్వగా Team India పరిస్థితి ఆ టైంలో దారుణంగా మారిపోగా మ్యాచ్ పాకిస్తాన్ చేతిలోకి వెళ్ళిపోయిందని అందరూ డిసైడ్ అయిపోయారు. కానీ అప్పుడే ఒకడొచ్చాడు. తన క్లాస్ అండ్ మాస్ బ్యాటింగ్తో పాకిస్తాన్ బౌలర్స్ని ఒక ఆట ఆడుకుని చేజారిపోయింది అనుకున్న మ్యాచ్ని మళ్లీ నిలబెట్టాడు. ఇండియాను ఫైనల్లో గెలిపించాడు. అతనే మన తెలుగు బిడ్డ Tilak Varma. Indian Cricket ఫ్యాన్సే కాదు, BCCI కూడా తిలక్ ఆడిన ఇన్నింగ్స్ని మర్చిపోలేదు. అందుకే ఇప్పుడు అతన్ని కెప్టెన్ని చేసింది. దాంతో ఇప్పుడు తిలక్ జస్ట్ ప్లేయర్గానే కాదు, ఒక కెప్టెన్గా తన టీంని నడిపించబోతున్నాడు. అయితే ఏ టీంకి కెప్టెన్ అయ్యాడు? కెప్టెన్గా మొదటి మ్యాచ్ ఎప్పుడు ఆడబోతున్నాడు? అసలు Tilak Varma బ్యాక్గ్రౌండ్ ఏంటి? బ్యాట్ కూడా కొనలేనివాడు ఇప్పుడు టీమిండియాకి స్టార్ బ్యాట్స్మెన్గా ఎలా మారాడు? తిలక్ తండ్రితో రోహిత్ శర్మ వైఫ్ ఎందుకలా మాట్లాడింది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో Tilak Varma బ్యాటింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్లో Tilak Varma తన మాస్ బ్యాటింగ్తో ఒక రేంజ్లో వరల్డ్ వైడ్గా క్రేజ్ సంపాదించాడు. దాంతో అతను ఇప్పుడు ఎక్కడికెళ్ళినా జనాల రెస్పాన్స్ మామూలుగా ఉండట్లేదు. ఇక Team India ఆస్ట్రేలియా టూర్లో భాగంగా ఇండియా ఆస్ట్రేలియా అక్టోబర్ 19, 23, 25న 3 వన్డే మ్యాచ్లు, అక్టోబర్ 29, 31, నవంబర్ 2, 8న 5 T20 మ్యాచ్లు ఆడనుంది. అయితే వన్డే సిరీస్కి Tilak Varma సెలెక్ట్ అవ్వలేదు. కానీ ఆసియా కప్ ఫైనల్ రిజల్ట్ వల్ల తిలక్ T20 సిరీస్లో చోటు దక్కించుకున్నాడు. అయితే ఈ మ్యాచ్లకి ముందే తిలక్ మరో టోర్నీ ఆడబోతున్నాడు. అదే రంజీ ట్రోఫీ. అక్టోబర్ 15 నుంచి మొదలవనున్న రంజీ ట్రోఫీ 2025-26లో హైదరాబాద్ జట్టుకి Tilak Varma కూడా ఆడబోతున్నాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తిలక్ ఈసారి జస్ట్ ప్లేయర్ మాత్రమే రంజీ ఆడట్లేదు, హైదరాబాద్ టీం కెప్టెన్గా కూడా బాధ్యతలు నిర్వహించబోతున్నాడు. అయితే ఆస్ట్రేలియా టూర్లో తిలక్ కూడా ఉండడం వల్ల అతను అక్టోబర్ 15, 18 మధ్యలో ఢిల్లీలో కేవలం ఒకే ఒక్క రంజీ మ్యాచ్ మాత్రమే ఆడి టీమిండియాతో పాటు ఆస్ట్రేలియాకి బయలుదేరతాడు. ఇక అప్పుడు ఆ హైదరాబాద్ జట్టుకి రాహుల్ సింగ్ కెప్టెన్సీ బాధ్యతలు తీసుకుంటాడు. అయితే ఈ రంజీ సీజన్లో team India star pacer Hyderabad DSP Mohammed Siraj కూడా ఆడాల్సి ఉంది. కానీ ఇండియా ఆస్ట్రేలియాతో మ్యాచ్లు అయిపోగానే సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ ఆడాలి. ఆ సిరీస్ కోసమే సిరాజ్ ప్రస్తుతం రెస్ట్లో ఉండగా అందులో భాగంగానే రంజీ ట్రోఫీ కూడా సిరాజ్ ఆడలేకపోతున్నాడు. లేదంటే తిలక్ కెప్టెన్సీలో సిరాజ్ బౌలింగ్ని మనం చూసేవాళ్ళం. ఇక Tilak Varma గురించి చూసుకుంటే తిలక్ 2002 నవంబర్ 8న హైదరాబాద్లో పుట్టాడు. తిలక్కి తరుణ్ వర్మ అనే ఒక అన్న కూడా ఉన్నాడు. తిలక్ వాళ్ళ నాన్న నంబూరు నాగరాజు వర్మ ఒక ఎలక్ట్రీషియన్ కాగా వీళ్ళది ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇక తిలక్ తన స్కూలింగ్ని క్రేసెంట్ మోడల్ ఇంగ్లీష్ స్కూల్ మరియు జూబ్లీ హిల్స్లోని భారతీయ విద్యాభవన్లో కంప్లీట్ చేశాడు. ఇక ఆ తర్వాత లేపాక్షి జూనియర్ కాలేజ్లో తిలక్ తన ఇంటర్మీడియట్ని పూర్తి చేశాడు. ఇక తిలక్కి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం ఉండేది. దాంతో తిలక్ వాళ్ళ నాన్న అతన్ని ఒక మంచి క్రికెట్ అకాడమీలో చేర్పించాలని అనుకున్నాడు. కానీ ఆ టైంలో వాళ్ళ స్తోమత సరిపోక చేయలేకపోయాడు. అయితే తిలక్ తన 11 ఏళ్ల వయసులో టెన్నిస్ బాల్తో అద్భుతంగా క్రికెట్ ఆడుతూ సలాం బయాష్ అనే కోచ్ కంటపడ్డాడు. తిలక్ గేమ్ ప్లేకి ఎంతో ఇంప్రెస్ అయిన సలాం బయాష్ గారు తిలక్తో మాట్లాడి అతని ఇంటికెళ్లారు. ఆయన తిలక్ పేరెంట్స్తో మాట్లాడుతూ, మీ అబ్బాయి చాలా బాగా క్రికెట్ ఆడుతున్నాడు, ఇతన్ని క్రికెట్ అకాడమీలో జాయిన్ చేస్తే మంచి ప్లేయర్ అవుతాడని చెప్పారు. కానీ తిలక్ తండ్రి ఇప్పుడు తమ ఆర్థిక పరిస్థితి అంతగా బాగలేదని, కొడుకు యొక్క మంచి బ్యాట్ కూడా కొనలేని స్థితిలో తాను ఉన్నానని చెప్పాడు. దాంతో సలాం బయాష్, మీరేం భయపడద్దు, తిలక్ గురించి అంతా నేనే చూసుకుంటాను, మీరు అతన్ని అకాడమీకి పంపండి చాలు అని చెప్పాడు. అలా తిలక్ లింగంపల్లిలో ఉన్న లీగాలా క్రికెట్ అకాడమీలో చేరి సలాం బయాష్ దగ్గర క్రికెట్ ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇక తిలక్ అకాడమీలో ఉన్నంత వరకు అతని కోచ్ అతనికి క్రికెట్ బ్యాట్ దగ్గర నుండి ఏం కావాలని రెడీ చేసేవాడు. అలాగే తిలక్ ఇంటికి అకాడమీకి 40 కిలోమీటర్ల దూరం ఉండడంతో అంత దూరం తిలక్ రోజు ట్రావెల్ చేయడానికి సలాం గారి డబ్బులు ఇచ్చేవారు. దాంతో తిలక్కి కోచ్ మీద రెస్పెక్ట్ ఎక్కువై తన గేమ్ మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టి తన గేమ్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం రెయిన్బౌలు కష్టపడ్డాడు. జిల్లా స్థాయిలో జరిగే అన్ని మ్యాచ్లలో పాల్గొని ఎన్నో అవార్డులు గెలుచుకున్నాడు. దాంతో అతని గేమ్ చూసిన రంజీ సెలెక్టర్స్ తిలక్ని హైదరాబాద్ టీంకి సెలెక్ట్ చేశారు. అలా తిలక్ మొదటిసారి 2018 డిసెంబర్ 30 రంజీ మ్యాచ్ ఆడాడు. ఇక అలా వెంటనే 2019 ఫిబ్రవరిలో జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ కూడా సెలెక్ట్ అయ్యి తన మొట్టమొదటి T20 debut చేశాడు. ఇక ఆ సిరీస్లో తిలక్ తన బ్యాటింగ్తో చెలరేగ్గా ఆ వెంటనే అతను ఇండియా ఏ టీంకి డెబ్యూ చేసి సెప్టెంబర్ 2019న విజయ్ హజారే ట్రోఫీ కూడా ఆడాడు. ఇక అక్కడ కూడా తిలక్ మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో అతను 2020 అండర్-19 క్రికెట్ టీం కూడా సెలెక్ట్ అయ్యి మొదటిసారి Team India జెర్సీ వేసుకుని గ్రౌండ్లో చెలరేగాడు. దాంతో BCCI Tilak Varma ని ఐపీఎల్ ఆక్షన్లో తీసుకురాగా అతనికి బేస్ ప్రైస్కి 20 లక్షల రూపాయలు పెట్టింది. తిలక్ పేరెంట్స్ తమ కొడుక్కి ఆ 20 లక్షలే చాలా ఎక్కువ అనుకున్నారు. ఒక్కో ఐపీఎల్ టీం 50 లక్షలు, కోటి రూపాయలంటూ ఆక్షన్లో రేటు పెంచుకుంటూ పోగా చివరికి ముంబై ఇండియన్స్ టీం 1,70,00,000కి కొన్నది. దాంతో తమ జీవితంలో కూడా అంత డబ్బు చూస్తాం అనుకోని తిలక్ పేరెంట్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా తొలిసారి తిలక్ ఐపీఎల్కి ఎంట్రీ ఇవ్వగా అతన్నెందుకు అంత పెట్టి కొన్నారు అని సోషల్ మీడియాలో చాలా మంది ముంబై ఇండియన్స్ టీంని విమర్శించారు. అలాంటి వాళ్ళందరికీ తిలక్ తన బ్యాట్తో తనేంటో నిరూపించి ముంబై టీంకి ఒక స్టార్ ప్లేయర్గా మారిపోయాడు. ఇక ఆ పర్ఫార్మెన్స్ వల్లే జూలై 2023న వెస్టిండీస్తో జరుగుతున్న T20 సిరీస్కి తిలక్ సెలెక్ట్ అయ్యి తన మొదటిసారి T20 international match ఆడాడు. ఇక ఆ సిరీస్లో తిలక్ తన రెండవ మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. అలాగే 2024లో సౌత్ ఆఫ్రికాలో జరిగిన T20 సిరీస్లో వరుసగా 2 సెంచరీలు కొట్టి రికార్డు సృష్టించాడు. దాంతో ఇండియా T20 టీంలో తన స్థానాన్ని తిలక్ పదిలం చేసుకున్నాడు. అలాగే 2023 సెప్టెంబర్న తిలక్ వన్డే టీంకి కూడా సెలెక్ట్ అయ్యి ఆసియా కప్ ఆడాడు. ఆ తర్వాత 2023 చైనాలో జరిగిన ఆసియన్ గేమ్స్తో బంగ్లాదేశ్ మీద జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో తిలక్ రుతురాజ్ గైక్వాడ్తో కలిసి 97 రన్స్ పార్ట్నర్షిప్ చేసి 2 ఫోర్లు 6 సిక్స్లు కొట్టి 26 బాల్స్కే 55 రన్స్ చేసి ఇండియాకి గోల్డ్ మెడల్ వచ్చేలా చేశాడు. దాంతో తిలక్ 2024 ఒమాన్లో జరిగిన T20 emerging teams Asia కప్లో ఇండియా ఏ టీంకి కెప్టెన్ అయ్యాడు. అయితే 2025లో ఐపీఎల్కి సంబంధించి మళ్లీ మెగా ఆక్షన్ జరగ్గా తిలక్ కోసం చాలా టీం పోటీ పడ్డాయి. కానీ ఈసారి కూడా ముంబై టీం అతన్ని వదులుకోలేదు. ఏకంగా 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిలక్ని తన టీంకి తెచ్చుకుంది. రీసెంట్గా జరిగిన ఆసియా కప్లో కూడా తిలక్ ఓడిపోతున్న మ్యాచ్ నిలబెట్టి పాకిస్తాన్ని చిత్తు చేసి ఇండియాని ఫైనల్లో గెలిపించాడు. అలాగే ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని కూడా అందుకున్నాడు. ఇక ఇప్పుడు ఆస్ట్రేలియాతో జరగబోయే T20 సిరీస్కి కూడా సెలెక్ట్ అయ్యి హైదరాబాద్ రంజీ టీంని కెప్టెన్ గా కూడా అయ్యాడు. తిలక్ మాత్రమే కాదు, అతని అన్న తరుణ్ వర్మ కూడా అథ్లెటే. అతను బ్యాడ్మింటన్ బాగా ఆడి నేషనల్స్ వరకు వెళ్ళాడు. ఇక ఒకప్పుడు తిలక్కి ఒక మంచి బ్యాట్ కూడా కొనలేని ఆ ఫ్యామిలీ ఇప్పుడు హైదరాబాద్లో ఒక మంచి ఇల్లు కట్టుకుని హ్యాపీగా ఉంటుంది. ఇక తిలక్ దగ్గర Mercedes Benz S class car, BMW 7 series car ఉండగా ప్రస్తుతానికి అతని ఆస్తి విలువ 30 కోట్ల రూపాయలకు పైగానే ఉండొచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.